Hello hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఫాస్ట్ ఫుడ్ స్టైల్లో మంచూరియా ఎలా చేయాలో చూపించబోతున్నాను. అదే టేస్ట్తో ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఆలస్యం ఎందుకు, పదండి. ఇక్కడ నేను ఒక క్యాబేజీ తీసుకున్నాను. దీన్ని తురుముకోవాలి, లేదు అని అనుకుంటే మిక్సీ అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ చేసుకున్నాను. ఇలా మిక్సీ చేసుకుని వాటర్ అన్ని తీసేసుకుంటున్నాను. ఇలా వాటర్ అన్ని పిండుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా వాటర్ ఏమి లేకుండా ఇలా పొడి పొడిగా పిండుకోవాలి. మొత్తం పిండేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నిటిని కట్ చేసుకోవాలి. వీటిలో సగం అన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, వాటిని వేసుకొని మనం సగం పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కాస్తంత పసుపు వేసుకోవాలి, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టమాటా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటున్నాను, రుచికి సరిపడినంత కారం, కొంచెం స్పైసీ కావాలంటే కారం ఎక్కువ వేసుకోండి. ఇక్కడ హోమ్ మేడ్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇందులోకి ముప్పావు కప్పు దాకా మైదా వేసుకుంటున్నాను. వీటన్నిటిని అయితే మనం బాగా కలుపుకోవాలి. మనకు రౌండ్ బాల్స్ వచ్చేలాగా పిండి గట్టిగా ఉండేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసి హీట్ చేస్తున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలండి. ఇప్పుడు ఇందులో మనం నెమ్మదిగా వేసేసుకోవాలి ఒక్కొక్క బాల్ని. ఇలా రౌండ్ బాల్స్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వేగవు. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యో. ఈ విధంగానైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటికైతే మనం చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేనైతే వీటిని సగం పక్కన పెట్టుకున్నాను అన్నాను కదా. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో వీటన్నిటిని వేసేసుకోవాలి. ఈ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మీ దగ్గర వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవే వేస్తున్నాను. వీటన్నిటిని వేసుకొని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కాస్త కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టమాటా కెచప్ వేస్తున్నాను 1 టీ స్పూన్. అలాగే సోయా సాస్ 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇందులోనే మైదా వాటర్ కూడా వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా మైదా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఉడుకు పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి ఉడుకు పడుతుంది. ఇలా ఉడికించుకోవాలి బాగా. ఈ మసాలా అనేది వీటిలో బాగా కలిసేలాగా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత మనం బాల్స్ చేసుకున్నాం కదా మంచూరియా, వీటన్నిటిని ఇందులో వేసుకొని బాగా టై చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వీటికి మసాలా పడుతుంది. అంతే అండి, సింపుల్గా ఒక 10-20 మినిట్స్లోనైతే వీటిని చేసేసుకోవచ్చు. చాలా ఈజీ. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇంకా వెరైటీ వెరైటీ ఫుడ్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను.
Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి.